శ్రీకాంత్ పెళ్లి చేసుకుంటున్నా.
నీకు చెప్తే అర్థమైతలేదా? ఆడు మేనేజర్ అదేం కాదు, ఆడ మేకలు కాసుకుంటుండు.
మేకలు కానీ కుక్కలు కానీ నేననే చేసుకుంటా.
సరేపా, వాడు ఏం పని చేస్తాడు చూపిస్తా. చూడు ఏం చేస్తుండు చూడు మీ శ్రీకాంత్. బుద్ధి ఉందా ఏమన్నా? చూడు ఏం చేస్తుండు.
అయినా సరే నాకు శ్రీకాంతే కావాలి.
ఏంది ఇది? చూడు ఏం చేస్తుండు మీ శ్రీకాంత్. నీకు కూడా నాలుగు మేకలు కొనిస్తా, నువ్వు కూడా మేకలు కాసుకో. నీ బతుకు పాడుగాను. ఏంది నీ సంగతి? చూసినావా శ్రీకాంత్ని ఏం చేస్తుండు?
ఏం పంచాయతీ మీ పంచాయతీ? ఆ తిన్నది అరుగుతలేదా ఏంది మీకు? ఏంది? ఆ ఏందయ్యా? ఏం లావు లావు? నీకు లావు కావాలన్నా?
చూడు నాయన, మా లవ్ అంటారు గివ్ అంటారు, ఆయన ఏమో మేకలు కాస్తుండు, చెప్తే లవ్ కావాలంట ఆమెకి.
ఏం లావు లావు? ఏం లావు అయ్యా? ఏం లావు నీ లావులు? ఆ సప్లై ఎందుకు నీకు లావులు గివులు లోట పీసు మాసపత్రి అన్ని కావాలన్నా నీకు? ఇప్పటి నుంచే చూసుకుంటే మంచిగా చేసుకుంటే నువ్వు జీవితం తోడు బతావు.
జీవితాంతం చేసుకుంటున్నా.
ఏం జీవితం చేస్తాడు? ఇంత డ్యూటీ రోడ్ అయితేనే చేసుకోవాలి. ఎసరు వస్తుంది అమ్మ నీకు లాగులు ఏడాలు ఉన్నాయి లవ్వులు. అయ్యమ్మ చేసుకున్నోడు అయితే మాట్లాడి చేసుకున్నోడు అయితేనే చేసుకో, లేకుంటే ఇటు ఊసిన ఆడంగిడంగా అంగట్ల కుక్క అయితే మళ్ళీ నువ్వు. ఆ నేను చెప్తున్నా మళ్ళీ ఏమంటున్నా, ఆయనే కావాలంటే ఇక నీ ఇష్టం, నీ కాళ్ళు నువ్వే కూస్తావు. మొగడు అంత అవసరం అమ్మ నీకు? ఆ ఎందుకే నీకు అట్లా చెప్తుంచిన అయ్యమ్మ చెప్తుంటావు అయినవా చెప్పు. ఆ ఆ వినాలి మరి. ఏమో ఇటు ఇటు ఒక్కటే పని కావాలంటాడు గొర్రె కాడోడు బెల్లి కాడోడు. ఆడ మీ చెల్లేనా ఏమే? ఆ మీ చెల్లేనా?
చెప్తే వింటలేదు నాయనమ్మా, లవ్వులు కావాలంట,
ఎందుకు లవులు కాదు అన్న చెప్తున్నాను, పిల్లలు ఉండి ఉండేది లేకే మరి.
వింటలేదు.
వినకుంటే రోకలు పడిన కళ్ళ వచ్చి వస్తా నేను. నా ముంగల మంచిగా ఉంటేనే మంచి మాట. ఆ ఈశ్వర చేతలు చేస్తావు అంటే మంచి, నా పద్ధతి మంచిగా ఉండదు అది. ఏమంటున్నా, ఆడే కావాలంటే రాడు. మీ అన్న ఇష్టం మరి. మీ అన్న చెప్తున్నావా నువ్వు? వినవా? ఏం దగ్గరికి వస్తావు ఎందుకురా నువ్వు? దూరం ఉండు.
లవ్ చేసుకుంటా, నాకు 100 మేకలు ఉన్నాయి, నేను చదువుకుంటా.
ఏ నువ్వు తావు ఈయన అలా అయ్యమ్మ చేస్తా నువ్వు చేసుకోవాలి.
100 మేకలని నేను
నీ ఇష్టం వచ్చినట్టు ఆమె ఇష్టం వచ్చినట్టు ఉంటే ఇక్కడ నడుస్తుంది ఆడ. ఇవాళ రేపు ఎట్టున్నప్పుడు దినం.
పుట్టించండి మామ బిడ్డ లవే.
ఆ మీ మేడమా బిడ్డ అయ్యవే అమ్మా మమ్మల్ని నీకేం పని వస్తుందని చేసుకుంటావు?
మామ బిడ్డ
ఆ చెప్పు. అయ్యో ఆయన చేసుకుంటానికి ఏ దొరకడు ఆయన అసలు మునగాడుగా.
ఎందుకు చేసుకొని చేసుకుంటా, నీకు కాదు ఆయన కాదు.
ఆమె మోసుకొని తీసుకొని వెళ్ళిపోతాయి.
వేడంగా తీసుకొని పోతావు అయ్యా నువ్వు? ఎక్కడ వెళ్ళిపోతావు? అయ్యా వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న నువ్వు చేసినాక నచ్చినాక చేసుకో.
ఆ,
లేకపోతే నీ దగ్గర ఏముందని మాకు ఎరకనా?
ఆ, ఆ,
మాకు ఎరకనా? నీకు ఏముందా లేదు? నీ పిల్లని ఎట్టిస్తావు?
ఆ.
ఎందుకు చేసుకుంటావు నువ్వు? చెంపలు అలవచ్చు, కళ్ళాలు ఇంత నోచేంత కారం మెచ్చి కొడతా.
గట్టి ముత్తమని నన్ను చేసుకుంటా వాళ్ళ చుట్టాలు మీ చుట్టాలు తెచ్చి ఇలా చెప్పండి, మాట్లాడండి మళ్ళీ. ఇప్పుడు ఆగమామ అయితే కొట్లాట వెళ్ళిపోతాయి.
ఏం కొట్లాడొద్దు, ఏం పంచాయతీలు వద్దు.
ఉం,
వాళ్ళ అయ్యని వాళ్ళ అమ్మని మీ చుట్టాలు మా చుట్టాలని తీసుకొస్తా.
ఉం.
ఉగాది వరకల్లా వాళ్ళని మార్చుకొని ఉగాది వరకల్లా పెళ్లి చేసేస్తా.
అలా మొన్న గడ్డప్పుడు వచ్చిండు, ఈయన ప్రేమిస్తూ తప్ప జిర్రట్లో చచ్చిపోతుండే. లోపల రవితేజ అన్న రమేష్ అన్న వచ్చి ఆపిండు, లేకుంటే చచ్చిపోతుండే.
మరి నీ తప్పు కాదా మరి?
ఏం చేస్తావు గట్టి కూర్చోబెట్టి పెళ్లి చేయాలి నాకు అంతే.
మరి వాళ్ళు ఒప్పుకోవద్దా ఏంది?
అంత ఒప్పుకుంటారు అది, అంత ఒప్పుకుంటారు.
వాళ్ళు ఒప్పుకుంటే నేను చేస్తా.
ఆ,
ఇప్పుడు పిల్లోళ్ళు ఉండగా ఆ పిల్లోళ్ళని మాట్లాడతా నేను.
ఆ, ఆ, ఆ.
నీ పిల్లగాని వాళ్ళని తీసుకురా, నీ వాళ్ళని తీసుకురా, నీ ఊళ్ళో.
మా దగ్గర రాడంతా అన్న అంతా ఇదే. ఒక్కొన్ని ఒక వన్ మ్యాన్ ఆర్మీ, ఒక్కొన్ని ఒక వన్ మ్యాన్ ఆర్మీ. ఆ మామూలు రాడు.
మరి అయితే వాళ్ళలో మా వాళ్ళు చెప్తా తీసుకొచ్చి ఉగాది వరకల్లా శివరాత్రి చేస్తే ఉగాది ఏమద్దు కానీ ఊతలనే ఉంటది.
ఆ, ఆ. నాగసర్పం అని పూజారికి చెప్పిన ఆయన చూసిన బుక్ 2 నెలల కాయాలి.
మరి రేపు పంచాంగం చూసి మాట్లాడుకుందాం, లగ్గం పెట్టుకుందాం. తీ
అమ్మాయితో తల మీద గలవచ్చా? గలి మీద వచ్చా?
గలిబిలి గిలిమిలి కాదు, దగ్గర రావద్దు. లగ్గం పెట్టుకున్న దాకా దగ్గరకు వస్తావంటే నిన్ను ఏమి లే మళ్ళా.
ఒకసారి గల మీద ఆ, ఆ.
ఏయ్ నడా ఏ ఊరికనే వచ్చినప్పుడు పడేచ్చు రాడ పిల్లలు ఊరికనే అడ్డగోలుగా మాట ముచ్చట అయినాక లగ్గం పెట్టుకున్నాకనే రావాలి. ఏయ్ అడుగుచో తప్పుల వాడతావు, తప్పుల వాడతావు చెయ్య మరి.
ఏం కాదు,
అట్ట అయితే నువ్వు దగ్గరకు వస్తే చెయ్యను.
ఏం కాదు.
వద్దు వద్దు.
ఆ? ఆ?
అయ్యో నువ్వు ఎంత కష్టపడుతున్నావు? వద్దు వద్దా కొడతా నేను. ఏ నువ్వు.